నమస్తే అండి. ధనుర్మాసంలో ఎన్నో రకాల ముగ్గులు వేస్తూ ఉంటారు. గీతల ముగ్గులు, చుక్కల ముగ్గులు, ఆ ముగ్గులకి మంచి మంచి కలర్స్ వేసి చాలా అందంగా వేస్తూ ఉంటారు. అయితే ముగ్గు యొక్క ప్రత్యేకత ఏంటి, ఈ ముగ్గు గురించి స్పష్టమైన వివరణ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముగ్గు అంటే కేవలం అలంకారమా అంటే కాదండి. కేవలం అలంకారం కోసమో అందంగా కనిపించడానికి కోసమో మాత్రమే ముగ్గులు వేయడం కాదండి. ముగ్గు అనేది మన భారతీయ జీవన విధానంలో ఒక భాగం. కళ, శాస్త్రం, భక్తి ఈ మూడు కలిసిన గొప్ప సాంప్రదాయం అండి. ఇంటి ముందు వాకిట్లో ముగ్గు వేయడం అంటే ఆ ఇంట్లో మనం ఒక శుభ శక్తుల్ని ఆహ్వానించడం అన్నమాట. మన పెద్దలు ఉదయం లేవగానే ఆవు పేడతో కల్లాపు జల్లి ముగ్గు వేసేవారు. వరి పిండితో ముగ్గు వేసేవారు. ఇలా ముగ్గు వేయడం ఒక శుభారంభంగా భావించేవారు. రోజుని శుభంప్రదంగా ప్రారంభం కావాలి అని ఈ విధంగా ముగ్గు వేసేవారు. ఇంటి ముందు ముగ్గు చూసుకొని ఆ ఇంట్లో ఉండే మగవాళ్ళు బయట పనులకి వెళ్ళేవారు. ఇలా ఉండేదంట ఆ రోజుల్లో. ఇప్పుడు ముగ్గులు వేస్తున్నాము, వేయట్లేదని కాదు. ముగ్గు అనేది మన ఇంట్లో ఒక మంగళకరమైనది అని చెప్తూ ఉంటారండి. అయితే ఈ ముగ్గుకి ప్రకృతికి మధ్య సంబంధం ఏంటో చూద్దాం. పాతకాలంలో ముగ్గులు ఎక్కువగా బియ్యం పిండితోనే వేసేవారు. ఇప్పుడైతే చాక్ పీసులతో వేస్తున్నారు, కానీ ఆ రోజుల్లో అయితే బియ్యం పిండితోనే వేసేవారు. ఇవి చీమలు, పక్షులు, చిన్న చిన్న జీవులు, వీటికి ఆహారంగా ఇది లభిస్తుంది. అలాగే దానం చేసే మనస్తత్వాన్ని మనకి నేర్పిస్తుందండి. అంటే మనకు తెలియకుండానే మనం ఇంటి ముందు వేసే ఈ ముగ్గు కొన్ని ప్రాణులకి జీవనాధారం అవుతుంది. వాటికి మనం ఆహారం వేసే అవకాశం ఉదయానికే మనకి దొరుకుతుంది. ఇదండి మన భారతీయ సంస్కృతి గొప్పదనం. అలాగే ముగ్గులో దాగి ఉన్న శాస్త్రం ఏంటో తెలుసా? చుక్కల ముగ్గుల్ని గమనించండి. సమాన దూరంలో చుక్కలు వేస్తారు. సమతుల్య ఆకారాలు, వంకరలు, వృత్తాలు, అందులో పువ్వులు, పక్షులు, ఇలాగ ఎన్నో రకాలమైన చిత్రాన్ని సృష్టిస్తుంటారు ఈ చుక్కల ముగ్గుల్లో. ఇలా ముగ్గులు వేయడం వలన మన మెదడుకి పదును పెట్టడం అవుతుందండి. ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే మనలో ఉన్న స్ట్రెస్ కూడా తగ్గుతుంది. ఆ ముగ్గు వేసే ఏకాగ్రతలో ఉంటూ అందులోనే ఒక ధ్యాసతో ముగ్గు వేయడం వలన ఏ ఆలోచన లేకుండా స్ట్రెస్ తగ్గుతుంది. ఆ ముగ్గు చివరి దశ వచ్చే కొలది మనలో ఆనందం పెరుగుతుంది. ముగ్గు వేసేటప్పుడు మనసు ఒకే పనిలో ఉంటుంది, ఇతర ఆలోచనలు తగ్గుతాయి. ఆ చుక్కల్ని ఎలా కలపాలి, ఆ గీతల్ని ఎలా కలపాలి, ఈ ఆలోచనలోనే ఉంటుంటాం. చేతి కదలికలు, ఇది ఒక ప్రత్యేకమైన ధ్యానం అండి. అందుకే ముగ్గు వేసిన తర్వాత ఆ ముగ్గును చూసుకుంటూ కాసేపు ఆనందించుతాం.
ముగ్గులోని ఆధ్యాత్మిక భావం కూడా ఉందండి. ముగ్గులో వేసే ప్రతి ముగ్గుకి అర్థం ఉంటుంది. మనం కమలం ముగ్గు వేసామంటే అది పవిత్రతకి, లక్ష్మీ కటాక్షానికి అర్థం ఉంటుంది. శంఖం ముగ్గు వేస్తే మంగళధ్వని, చక్రం ధర్మ పరిరక్షణ, తులసి ముగ్గులు వేస్తే భక్తి, వైష్ణవ సంప్రదాయం అని తెలుస్తుంది. ఈ గుర్తులతో ముగ్గుతో దేవతలను కూడా ఆహ్వానిస్తుంది. శంఖ చక్రాలు వేయటం, కమలం వేయటం, పద్మం వేయటం ఇలా ఉంటాయి. ముగ్గు ప్రధానంగా మహిళల చేతుల్లో వికసించిన ఒక కళ అండి. ఓర్పుగా అక్కడ కాసేపు కూర్చొని మనం ఆ ముగ్గుని వేయగలిగే అవకాశం దొరుకుతుంది. అలాగే మనలో ఉన్న సృజనాత్మకత పెంచుతుంది, మనస్సుని సంతోషాన్ని ఇస్తుంది. చూసారండి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ముగ్గులు వేయడం వలన. అందుకే ముగ్గులు పెద్దవాళ్ళే కాకుండా పిల్లలకు కూడా వేయడం అలవాటు చేయించాలి. మా చిన్నతనంలో అయితే పిల్లలందరూ ముగ్గులు చాలా సరదాగా వేసేవారండి. ఇప్పుడు పిల్లలు టైం లేదు అని ముగ్గులు వేయడం మానేస్తున్నారు. కానీ తప్పకుండా పిల్లలకి ముగ్గులు కూడా నేర్పించాలి. అలాగే పండగల్లో కూడా ముగ్గుల యొక్క ప్రాముఖ్యత ఉంది. ధనుర్మాసం వస్తే ఒకలాంటి ముగ్గులు వేస్తాం, సంక్రాంతికి అవి ఆ ముగ్గులు వేరేలా ఉంటాయి. ఉగాది ముగ్గులు, నవరాత్రుల ముగ్గులు, శ్రావణ మాసం ముగ్గులు, ఇలాగా ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేస్తూ ఉంటాము. ఒక్కో ముగ్గు ఒక్కొక్క పండగని గురించి మనకు తెలియజేస్తుంది. ధనుర్మాసంలో మనం వేసే ముగ్గులు శ్రావణ మాసంలో వేయం, అంతే కదండి. ఆ ముగ్గులు వేరేగా ఉంటాయి, ధనుర్మాసం ముగ్గులు వేరేగా ఉంటాయి. సంక్రాంతి రోజు వేసే ముగ్గు అది వేరేగా ఉంటుంది. ఇలా అన్నమాట ముగ్గులు కూడాను మన పండగలకి అతీతంగా వేస్తూ ఉంటాం. పండగలకి తగినట్టుగా మన ముగ్గులు వేసి ఇలా మనము పండగ వాతావరణాన్ని కూడా ముగ్గుల ద్వారా సృష్టిస్తాం. ముగ్గుకి ఇంత ప్రత్యేకత ఉందండి. అందుకే మన పెద్దలు ముగ్గులేని ఇల్లు వెలుగులేని దీపం లాంటిది అని అన్నారు. అసలు మన పండగలంటేనా ముందు వాకిట్లో ముగ్గుతోనే ప్రారంభమవుతుంది కదండి. ఏ పండగ వచ్చినా ఏ వాకిట్లో నిండుగా ముగ్గు వేసుకుంటేనా ఆ అందం ఉంటుంది. నేటి కాలంలో కూడా ముగ్గు అవసరమండి. ఈ రోజుల్లో ఒత్తిడి, తొందరపాటు జీవితం ఎక్కువగా ఉంటుంది. అందుకని ముగ్గులు వేయడం అలవాటు పిల్లలకి నేర్పించండి. మనకి ముగ్గు నేర్పేది ఓర్పు, అలాగే సాంప్రదాయ విలువలు కూడా ముగ్గు మనకి నేర్పుతుందండి. అందుకే ముగ్గు కేవలం ఇదేదో పాత తరం వాళ్ళు వేసుకునే ముగ్గులు, మనం మనకేంటి ఈ రోజుల్లో ముగ్గులు వేయడం అని అనుకోకుండా, ఈ ముగ్గులు కేవలం అలనాటివి మాత్రమే కాదండి, నేటికి కూడా అవసరమైన సంపద, సంస్కృతి, మన ఆచారం కూడా. ఇదండి ముగ్గు అనేది కేవలం నేలపై వేసే గీతలు కాదు, అది మన సంస్కృతి, మన భక్తి, మన శాస్త్రం, ఈ మూడు కలిసిన ఒక జీవన కళ. మన సాంప్రదాయాన్ని గౌరవిస్తూ ప్రతిరోజు మనం ముగ్గు వేద్దాం. అలాగే మన పిల్లల చేత కూడా వేయిద్దాం.